ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. మొన్నటితో ఏనుగు లక్ష్మణ కవి అనువదించిన భర్తృహరి నీతి శతకం ఏ విధమైన ఆటంకములు లేకుండా నిర్విఘ్నంగా పూర్తి అయినది. ఈ యజ్ఞంలో భాగంగా నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోలను చూస్తూ లైక్, షేర్, కామెంట్స్ చేస్తూ నన్ను ప్రోత్సహించిన వీక్షకులకు, ప్రేక్షకులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ముందు ముందు కూడా మీ అభిమానం ఇలాగే ఉంటుందని ఆశిస్తున్నాను. శతం అంటే 100. శతశబ్దానికి కప్రత్యయం చేర్చడం వల్ల శతకం అయింది. ఈ పదమే శతక లక్షణాలలో ఒకటైన సంఖ్యానీతిని సూచిస్తున్నది. సంఖ్యానియమం, మకుట నియమం, ప్రత్యేక భావం మొదలైనవి శతక లక్షణాలు. శతపద్యాలైనా శతాధిక పద్యాలైనా ఏకమకుటంతో రచిస్తే దానిని శతకం అనవచ్చును. రాశిని బట్టి చూసినా వాసిని బట్టి చూసినా తెలుగులో శతక వాంగ్మయానికి ఒక ప్రత్యేకమైన స్థానము ఉన్నది. 12వ శతాబ్దంలో ప్రారంభమైన తెలుగు శతకం ఈనాటికి ఒక మహానదిలాగా ప్రవహిస్తూ సహృదయ హృదయ క్షేత్రాలలో ఆనంద సస్యాలను పండిస్తూనే ఉంది. ఆంధ్ర శతక సాహిత్య ప్రక్రియలో సుమతి శతకంలాగా విశేష ప్రచారం పొందిన శతకం భాస్కర శతకం. దీనిని మారద వెంకయ్య రచించారు. రేపటి నుండి భాస్కర శతకములోని పద్యాలను రోజుకొక పద్యం మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. ఈ ప్రయత్నానికి ఇప్పుడు ఇక ముందు కూడా మీ అభిమాన సహాయ సహకారములు ఇలాగే ఉంటాయని ఆకాంక్షిస్తున్నాను.